హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం ఇడ్లీలు చేసుకుందామండి. పొట్టు తీసిన పప్పు ఒక రాత్రంతా నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ పప్పు తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలా పొట్టంతా కూడా చక్కగా పోయేటట్లుగా కడిగేసానండి. ఈ పప్పుని మనం ఇప్పుడు గ్రైండర్లో వేసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ పప్పు తీసుకుని అర కేజీ రవ్వ తీసుకున్నానండి. అంటే మనం పప్పు ఒక వంతు తీసుకుంటే రవ్వ 2 వంతులు తీసుకోవాలి. అప్పుడు ఇడ్లీలు బాగా వస్తాయండి. రాత్రి ఇడ్లీ పిండి తయారు చేసుకుని పులియ పెట్టుకోవటం వల్ల ఇప్పుడు గ్యాస్ బాగా వస్తుందండి. అలా కాకుండా ఉదయాన్నే ఇలా పప్పు రుబ్బుకుని ఇడ్లీలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారిగా వాటర్ పోసుకోకుండా మనం ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. పిండి రుబ్బేటప్పుడు కూడా చక్కగా మనం ఇక్కడ కూల్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను కూల్ వాటర్ ఎందుకు పోస్తున్నానంటే పిండి ఒక్కొక్కసారి ఇలా గ్రైండర్లో తిప్పుకున్నప్పుడు వేడైపోతుందండి. అందుకే వేడవ్వకోకుండా మనం ఇక్కడ కూల్ వాటర్నే పోసుకోవాలి. నేను 2 ట్రిప్పులుగా 2 కప్పులు వాటర్ తీసుకున్నానండి. రోట్లో రుబ్బేటప్పుడైతే చక్కగా చేత్తో ఇలా వాటర్ కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ రుబ్బేవాళ్ళమండి. ఇప్పుడు గ్రైండర్లు వచ్చేసినాయి కదా, ఇలా కొలతల ప్రకారం తీసుకోవాల్సిందే. పిండి నలిగిపోయిందండి, గిన్నెలోకి తీసుకుందాం. ఈ పిండిని ఇప్పుడు ఈ పిండిలోకి మనం నానబెట్టుకున్న అర కేజీ రవ్వను కూడా వేసేసుకుందామండి. 2-3 సార్లు చక్కగా వాటిని రవ్వని కడుక్కుని గట్టిగా పిండే తీసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను 3 స్పూన్లు సాల్ట్ తీసుకుంటున్నానండి. 3 స్పూన్లు సాల్ట్ కూడా ఈ పిండిలో వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా కూడా ఉప్పు కలిసేటట్లు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారండి ఎంత చక్కగా ఉందో. చక్కగా పులవదండి పిండి, చక్కగా మెత్తగా దూదిల్లాగా వస్తుందండి ఇడ్లీలు. ఇప్పుడు ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని నెయ్యిని అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు గుంట గరిటెతో కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఆ ఇడ్లీని వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఈ ఇడ్లీల్ని ఈ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసేసుకోవటమేనండి. ఇప్పుడు మనం సిమ్లో ఉడికించుకుంటే ఇడ్లీలు బాగా వస్తాయండి.
నాకైతే 10 నిమిషాల్లో ఇడ్లీ ఉడికిపోయిందండి. ఇడ్లీని ఇప్పుడు తీసుకుని సర్వ్ చేసుకుందాం. ప్లేట్లో పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ 4 ఇడ్లీలే వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఎవరు కూడా ఇప్పుడు ఇంకా లేవలేదండి. లేచిన తర్వాత వాళ్ళకి వేడివేడిగా వేసి పెడదామని చెప్పేసి ఇప్పుడు 4 ఇడ్లీలు మాత్రమే వేసి చూపిస్తున్నాను. ఇట్లా ఇడ్లీల మీద నెయ్యి వేసేసుకుని వేపుడు కారం వేసేసుకుని చక్కగా పప్పులు పచ్చడితో అల్లం పచ్చడితో తింటే
సూపర్ అండి.